Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో క్రిస్పీగా ఉండే chips ఎలా తయారు చేయాలో చూసేయండి. నేను చామదుంపలతో తయారు చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు chips చేసుకోవాలనుకున్నప్పుడల్లా ఆలూతో కాకుండా ఇలా హెల్తీగా చామదుంపలతో chips తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. మీరు సాంబార్ రైస్లోకి లేదంటే పప్పన్నంలోకి ఊరికే కూడా అలానే తినేసేయచ్చు. ఆలూ చిప్స్ తిన్నట్టుగా ఈ చామదుంపలతో chips కూడా అలానే తినేసేయచ్చు స్నాక్స్ టైంలో. ఈ చామదుంపతో chips ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ చామదుంపల్ని నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని మంచిగా బాగా కడగండి. మట్టి అంతా పోయేలాగా ఒక 10 నిమిషాలు వాటర్లో ఉంచితే మట్టి అంతా పోతుంది. ఆ తర్వాత దానిపైన ఉన్నంత పీలంతా తీసేయండి. ఇలా చిప్స్లా సన్నగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లో 2 టీ స్పూన్ల మైదా, 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేయండి. మైదా కార్న్ఫ్లోర్ తీసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఒకసారి పొడి పిండిని కలపండి, ఉప్పు కారం పట్టేలాగా. కలిపిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఈ chaamadhumpachips ఉన్నాయి కదా, ఈ పిండిలో ఒక్కొక్కటిగా ముంచి తీయండి. ఇలా పిండిలో ముంచి తీయడం వల్ల మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు అంటుకోకుండా విడివిడిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. డైరెక్ట్గా కట్ చేసిన చామదుంపలని చిప్స్లా మనం ఫ్రై చేసామంటే అంటుకుపోతాయండి. ఇలా పిండిలో ఉంచి తీసినట్లయితే మంచిగా ఫ్రై అవుతాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. చూడండి, అన్నీ ఇలా పిండిలో నుంచి తీసి ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇలా ఈ చిప్స్ని ఈ ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. అస్సలే అంటుకోవు, విడివిడిగా మంచిగా ఫ్రై అవుతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఆలూ చిప్స్ కంటే కూడా ఈ చామదుంపతో chips చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా ట్రై చేస్తే మీరు కూడా టేస్టీగా ఈ chips తయారు చేసుకోవచ్చు. ఎప్పుడూ ఆలు చిప్సే కాకుండా ఇలా అప్పుడప్పుడైనా హెల్తీగా ఈ చామదుంపలతో తయారు చేయండి, పిల్లలకి చేసి పెట్టండి. స్నాక్స్ టైంలో ఇవి మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే 4-5 రోజుల వరకైనా అలాగే కరకరలాడుతూ ఉంటాయి. మీరు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కూడా పైనుంచి అవసరమైతే కాస్త కారం, ఉప్పు కూడా మళ్ళీ జల్లుకోవచ్చు. ఇందులోనే ఉప్పు కారం వేసాం కాబట్టి కొంచెం కారంగానే ఉంటాయి. ఎక్స్ట్రా కారం కావాలనుకుంటే దీనిపైనుంచి చల్లుకోండి. అంతే, సింపుల్. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తుంటే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. చాలా క్రిస్పీగా వచ్చాయి ఈ chaamadhumpachips. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీరు ఇంత టేస్టీగా చామదుంపతో chips తయారు చేసి పెట్టారంటే 3-4 రోజులు ఆగడం ఏంటండి, ఒక్క రోజులోనే ఫినిష్ చేసేస్తారు. అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ chaamadhumpachips ఊరికనే అలా తినేసేయచ్చు, అంటే స్నాక్స్ టైంలో తినడానికి బాగుంటాయి. అలాగే సాంబార్ రైస్లోకి చాలా బాగుంటాయి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.